Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ బ్లాగ్లో వచ్చేసి జనవరి ఫస్ట్ రోజు, నూతన సంవత్సరం ఫస్ట్ రోజు వచ్చేసి ఈవినింగ్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఫ్యామిలీ అంతా కలిసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఫస్ట్ మా ఇంటి దేవుడికి టెంపుల్కి అయితే దర్శనం చేసుకుందామని ఫస్ట్ ఆడికైతే వచ్చినామండి. వచ్చిన తర్వాత జనాలు అయితే ఎక్కువగానే ఉన్నారు. ఫస్ట్ డే కదండి, అంతా వచ్చింటారు గుడికి. ఈవినింగ్లో వచ్చినాము, ఆ స్వామిని అయితే దర్శించుకున్నాము. మీకు కూడా చూపిస్తున్నాను, మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్ వెంకటరమణ స్వామిని. ఆ తర్వాత బయట అవుట్ సైడ్ అయితే వచ్చినాము. దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ ప ఈ గుడి లోపల అయితే ఫుల్ అంటే వెంకటరమణ స్వామి ఎలా పుట్టింది, ఎలా పెరిగింది ప్రతి ఒక్కటి ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టి వేసినారండి. మేము దాని లోపలికి ఏం పోలే, బయట మాత్రమే ఫొటోస్ తీసుకొని అక్కడ ప్రసాదం అమ్ముతుండ్రి, అక్కడికి వచ్చినామండి. ఇక్కడ మా పిల్లోళ్ళు, మా బాబు, మా ఇంటి అంతా ఫొటోస్ అయితే తీసుకుంటుండ్రి. ఆ మేము అంతా తీసుకొని ఆ తర్వాత అదన్నీ చూపించి మా పిల్లలకంతా మేము చూసుకొని వీడియోలు అయితే చూ మా పాప, మా బాబు, మా ఇంటి నేను అండి ఇవంతా తీసుకొని ఆ తర్వాత అక్కడ షాపింగ్ అయితే వేసింటారు. వెంకటేశ్వర స్వామి కళ్యాణ మంటపం అంటే అక్కడైతే షాపింగ్ వేసిండ్రి. చూసినాం ఊరికే పోయి ఏముంది ఎట్లుంది అనేసి, బట్ ఏమంతగా ఇష్టం కల్లా ఊరికే చూసుకొని బయట వచ్చేసినాం, ఏమీ తీసుకోలేదు. ఆ తర్వాత ప్రసాద లాడు, వడ ఇవన్నీ అమ్ముతా అంటారు. అక్కడ వచ్చేసి పులియోగర గుజ్జు తీసిన టెంపుల్లో చేసిన మరే గుజ్జు చేసి అమ్ముతుండ్రి. అది ఒక బాక్స్ తీసుకొని ప్రసాదం లాడు కొని తీసుకొని వచ్చినాము. నెక్స్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చినామండి. ఈ దీని లోపల అయితే వచ్చేసి ఆంజనేయ స్వామి ఎట్లా పుట్టింది, అక్కడ ఎట్లా టెంపుల్ ఉద్భూతమైంది, యా ఇస్వీలో కొట్టింది, ప్రతి ఒక్కటి ఎవరు కట్టించింది, ఇదన్నీ ఉన్నిందండి ఆడ. అది ఒక క్లిప్పింగ్ తీసుకొని ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే చాలా చాలా బాగుందండి నేచర్ వచ్చేసి. ఆ తర్వాత గుడి నుంచి బయట వస్తే ఇక్కడ వచ్చేసి దేవుడి విగ్రహాలు పురాతన కాలం అయితే ఇప్పుడు అప్పుడు ఉంది కదండి, ఒక రూపాయి అన్న రెండు రూపాయి అన్న అంటారు కదా, అదైతే అక్కడ పెట్టుకొని అమ్ముతుండ్రి. ఆడొచ్చేసి నేను తాంబేలిది తాంబేలి ఉంటుంది చూడండి, అదొకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఆవు బొమ్మ, ఆవు దూడ బొమ్మ ఉంటుంది చూడండి, అదైతే నేను ఎన్నో రోజుల నుంచి ఎతుకుతుంటుని, అదైతే చిక్కింది. అదే అది రెండు తీసుకొని ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి నెక్స్ట్ ఇస్కాన్ కృష్ణ టెంపుల్కి అయితే వచ్చినామండి. అంత మూడు గుడిలు పక్క పక్కనే ఉన్నాయి. నెక్స్ట్ కృష్ణ టెంపుల్కి అయితే వచ్చినాము. సూపర్ ప్లేస్ అండి నిజంగా అండి. ఇక్కడికి ఎవరైనా పోతే సూపర్ సూపర్ ప్లేస్ ఇదైతే వచ్చేసి నిజంగా చాలా చాలా ఉన్నింది. మేమైతే ఈవినింగ్ పోయినాం కదండి, ఆ రెండు గుడుల రష్ ఉంది కాబట్టి లేట్ అయిపోయింది. ఈ గుడికి పోతే ఆల్రెడీ మెయిన్ గేట్ అయితే క్లోజ్ చేసేసినారు. మేమైతే చాలా దూరం నుంచి వచ్చామని రిక్వెస్ట్ చేసుకొని గేట్లో నుంచి పోయినాము. కరెక్ట్గా ఫుల్ మహామంగళారతికి పోయినామండి. అది లోపల కూడా సెక్యూరిటీలంతా పిన్న పొండ బిన్న పొండ డోర్ వేసేస్తారు అన్నారు. పరిగెత్తి పరిగెత్తి పోయినాం, ఫుల్ మెట్లంతా ఎక్కువని పరిగెత్తి పరిగెత్తి పోయినాం అందరూను. లాస్ట్ వచ్చేసరికి మహామంగళారతి అయితే అవుతుంది. మహా ఆ రన్నింగ్లో తీసినాను, కొంచెం క్లారిటీ ఉండేలా అడ్జస్ట్ చేసుకొని చూడండి. నెక్స్ట్ మహామంగళారతికి వస్తే ఈ గుడిలో అయితే ఫుల్ అందరూ రష్, నేను ఫుల్ లాస్ట్ కదండి, అంతా భజనలు అంతా చేస్తూ ఉంటే అందుకే మ్యూట్ చేసినానండి. ఫుల్ అదైతే వినడానికి చూసేదానికి చాలా చాలా సూపర్గా ఉన్నిందండి నిజంగా. అది ఇంకా కొంచెంసేపు విందామా అని మాత్రం అనిపించింది నాకైతే మాత్రము, అంత సూపర్గా ఉన్నింది. అంత డ్యాన్స్ చేసుకొని ఆడుకొని భజనలు చేసుకొని ఆ కృష్ణ నీళ్ళనే మునిగిపోయినారు అనే మారు ఉన్నిందండి, అంత బాగుండింది. లాస్ట్లో పోతే కూడా మంచి దర్శనం అయితే అయిందండి మాకైతే, నిజంగా చాలా సూపర్గా అయింది. కృష్ణ రాధే అదంతా ఉండింది కదండి. ఇస్కాన్ అయితే ఇస్కాన్ టెంపుల్ వచ్చేసి ఎవరికి తెలిసి ఉంటుందో ప్లీజ్ కమెంట్ చేయండి ఎవరికి తెలుసు అనేసి. నెక్స్ట్ ఆడ ఆడ నుంచి బయట వచ్చి అక్కడ పొంగల్ అంతా ఇస్తారు. పొంగల్ అంతా తీసుకొని తినేసి పిల్లలకి ఏమైనా స్నాక్స్ అడిగించినారు అదన్నీ తీసిచ్చి పానీపూరి గోల్గప్ప ఇవన్నీ తీసిచ్చి తినుకొని నెక్స్ట్ ఇంటికి అయితే వచ్చి చూడండి డోర్ అయితే క్లోజ్ చేస్తున్నారు. మేము వచ్చిన కొంచెంసేపుకే డోర్ అయితే క్లోజ్ చేసినారండి. కానీ మనకి దర్శనం అయితే అండి అది పెద్ద సంతోషం అండి నిజంగా, చాలా చాలా సంతోషం నాకైతే నిజంగా. లేట్గా పోయిందని కూడా లేటెస్ట్గా దర్శనం అయింది నిజంగా, చాలా అంటే చాలా బాగానే ఉండింది. ఆ తర్వాత బయట వచ్చి అక్కడ కొంచెం సెల్ఫీలు అవి ఇవి అంతా తీసుకొని అక్కడ ప్రసాదం పొంగల్ అంతా ఇచ్చినారు, అదన్నీ తీసుకొని తినేసి నెక్స్ట్ పిల్లలకి ఏం కావాలో వాళ్ళకి స్నాక్స్ అన్ని తీసి అక్కడ కొంచెం దేవుడి బుక్కులు చూస్తామని పోతే ఆల్రెడీ అంతా ఫుల్ క్లోజ్ అయిపోయిండే. సరే మనం వచ్చింది లేటు, ఆ రెండు గుడిలను లేట్ అయిపోయి అక్కడ వేరే రష్ ఉందని అక్కడంతా లేట్ అయిపోయింది అనేసి నెక్స్ట్ అక్కడంతా క్లోజ్ అయింది. ఏమి షాపింగ్ అయితే ఏమీ చేయలేదండి. అక్కడ ఆవు బొమ్మ తాంబేలు అంత మాత్రమే తీసుకుంది, వేరే ఏమీ తీసుకోలే. ఇప్పుడు
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఐస్ క్రీమ్ తింటున్నా. మా నాకు అక్కకి ఐస్ క్రీమ్ తీసించన్నారు. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అట్లే ఈ ఐస్ క్రీమ్ చాలా బాగుంది. అట్లే ఈ- ఈ కృష్ణ ఫోటో ఇచ్చారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కూడా ఎడికే ఎండ్ చేస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.